Hey guys, hello all, welcome back to my channel Ribka Nagesh vlogs. మేమైతే ఈ సంవత్సరం చింతకాయ పచ్చడి పెట్టడానికి నేనైతే చింతకాయలు తీసుకున్నాను. సో ఈ సీజన్లో చాలా ఎక్కువగా దొరుకుతాయి. సో చింతకాయ నిల్వ పచ్చడి పెట్టాలి అని అనుకునే వాళ్ళు, కానీ పెట్టాలి కానీ మాకు రాదు, ఎలా పెట్టాలో మాకు తెలియదు అనేవాళ్ళు కంపల్సరీ ఈ వీడియో చూడండి, కంపల్సరీ యూజ్ అవుతుంది మీకు. సో ఫస్ట్ టైం పెట్టే వాళ్ళైనా కానీ చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. కాకపోతే కొన్ని చిన్న చిన్న టిప్స్ అనేవి నేను చెప్తాను, అవి ఫాలో అవ్వండి. చాలా ఈజీగా పాడవకుండా అట్లీస్ట్ ఒక త్రీ ఇయర్స్ అయినా మీకు నిల్వ ఉంటుంది. యాజ్ your quantity, మీరు పెట్టే క్వాంటిటీని బట్టి ఎక్కువ పెట్టుకుంటే కనుక ఒక త్రీ ఇయర్స్ అయినా కానీ త్రీ ఇయర్స్ అయినా పాడవకుండా ఉంటుంది. కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. సో ఫస్ట్ అయితే ఇట్లా కొంచెం లావుగా ఉన్న చింతకాయలు అయితే తీసుకోండి, ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది. అంటే కొంచెం కండ ఉన్న చింతకాయలు అయితే మంచిది పెట్టుకోవడానికి. సో నేను క్లీన్ చేసుకున్నట్టు అవన్నీ క్లీన్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అవి కటింగ్ సెక్షన్ చూపించాను కదా స్టార్టింగ్లో, అట్లా వేస్టేజ్ ఆ తొడిములు అవన్నీ కట్ చేసుకొని ఆ తొడిములన్నీ తీసేసిన తర్వాత ఇట్లా వాటర్తో వాష్ చేసుకోవాలి. నేనైతే దాదాపు ఒక ట్వంటీ మినిట్స్ వీటిని క్లీన్ చేశాను వాటర్తో. సో ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని జస్ట్ మనం అట్లా మరీ ఎక్కువ అవసరం లేదు, పైన ఏదైనా డస్ట్ అదంతా ఉంటే కనుక ఇట్లా చేతులతో రెండు చేతులతో మనం వాష్ చేసుకోవాలి. ఇట్లా మనం వాటర్తో వీటిని క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని మళ్ళీ సపరేట్గా క్లాత్తో తుడిచే అంత అవసరం ఏం లేదు. ఇప్పుడు ఎలాగో కొంచెం ఎండలు బాగానే ఉంటున్నాయి కాబట్టి వీటిల్ని మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఒక జల్లిగిన్నెలో వేయండి. వాటర్ అంతా కింద డ్రాప్ అయిపోతాయి. నేను అలానే వేసాను. సో ఇవన్నీ వాటర్ డ్రాప్ అయిపోయిన తర్వాత అనమాట చింతకాయలు, after cleaning with water. So ఇప్పుడు వీటిని ఏం చేయాలి అని అంటే ఒక జల్లిగిన్నెలో వేసుకున్నారు కదా, అండ్ then ఇదిగోండి నేనైతే టెర్రస్ మీదకి తీసుకెళ్ళి వీటిల్ని వీటిల్ని ఆరబెట్టుకుంటున్నాను. ఎలా ఆరబెట్టుకోవాలనేది ఇంకా అది కామన్ ప్రాసెస్ తెలిసిందే. నేనైతే ఒక మ్యాట్ వేసి ఆ మ్యాట్ పైన ఒక కాటన్ క్లాత్ అయితే వేశాను. వేసి ఆ కాటన్ క్లాత్ మీద ఇవి ఎలాగో వాటర్ అన్నీ డ్రాప్ అయిపోయినాయి, నేను జల్లిగిన్నెలో వేశాను కాబట్టి ఎలాగో వాటర్ అంతా డ్రాప్ అయిపోయినాయి. సో త్వరగా డ్రై అయిపోతాయి అన్నమాట. సో మొత్తం ఆ కాటన్ క్లాత్లో నేనైతే స్ప్రెడ్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఎన్ని అయితే ఉన్నాయో ఇదిగోండి, నేను ఎంత క్వాంటిటీ తీసుకున్నానో నేను నెక్స్ట్ చెప్తాను. సో అవి మొత్తం అట్లా కాటన్ క్లాత్ మీద నేనైతే స్ప్రెడ్ చేసేసాను. ఎండ అయితే ఫుల్గా ఉంది, ఒక వన్ అవర్ టూ అవర్స్ కంటే ఎక్కువ ఉంచొద్దు, మరీ డ్రై అయిపోతాయి అన్నమాట. ఫ్యాన్ కింద అయినా పర్లేదు, ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు. ఒక వన్ అవర్ ఎండలో ఉంచేసి తర్వాత ఫ్యాన్ కింద పెట్టుకోండి. మరీ డ్రై అయిపోయినా అంత బాగోవు, అంటే పచ్చడి మరీ అంత గ్రేవీ ఉండదన్నమాట మరీ ఎక్కువగా ఎండిపోతే. ఇదిగో చూడండి, నేనైతే మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్నాను కాటన్ క్లాత్ మీద. టెర్రస్ పైన ఆరబెట్టుకున్నాను ఇవి ఎండలో.
ఇదిగో తర్వాత కొలతలైనా ఒకసారి చూడండి. ఒక కేజీ చింతకాయలు అయితే కనుక ఇది కేజీ డబ్బా అనమాట, మామూలుగా ఈ టిన్ కేజీది. సో నేను ఎన్ని తీసుకున్నాను అని అంటే నేను ఆరు కేజీలు తీసుకున్నాను అనమాట చింతకాయలు. సో ఆరు కేజీలకి ఎంత అనేది నేను మీకు చూపించాను కదా. సో ఆ కొలతల ప్రకారం మీరు పెట్టుకోవచ్చు. ఒకవేళ కట్టు లెక్క అయితే మాత్రం కట్టు అంటే మూడు కేజీలు. సో మూడు కేజీలకైతే కట్టుకి ఐదు గిద్దలు, అంటే రెండు కేజీలు సారీ రెండు కట్టులు చింతకాయలు కనుక మీరు తీసుకుంటే పది గిద్దల ఉప్పు, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పసుపు అయితే సరిపోతుంది. అడిషనల్గా జీలకర్ర, మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి రాక్ సాల్ట్ అంటే గల్లుప్పు, జీలకర్ర, మెంతులు అండ్ పసుపు, ఇవే కావాల్సింది. సో చిన్న టిప్స్ ఏంటి అని అంటే ఇది పాడవకుండా ఉండాలి అని అంటే అస్సలు చేతులు పెట్టకూడదు. తడి అనేది అస్సలు తడి గరిటెలు కానీ తడి చేతులు కానీ వేరే వేరే అంటే వేరే వాళ్ళు ఎవరన్నా ఉన్నప్పుడు ఎక్కువ మంది హ్యాండ్స్ కానీ పడకూడదు. సో తడి లేకుండా ఉంటే మాత్రం ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట నిల్వ పచ్చళ్ళు. సో ఇంకా ఎంత క్వాంటిటీలో తీసుకోవాలని నేను చెప్పాను కదా, కేజీ చింతకాయలకైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ రెండు వందల గ్రాముల గల్లుప్పు, ఒక హండ్రెడ్ గ్రామ్స్ పసుపు అయితే సరిపోతుందండి. మెంతులు జీలకర్ర అనేది మీ ఆప్షన్, ఇంకా అంతే. కట్టు లెక్క అయితే కట్టుకి ఐదు గిద్దల ఉప్పు, ఒక రెండు వందల గ్రాముల పసుపు అయితే సరిపోతుంది అంతే. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మెంతులు, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర మాత్రం కంపల్సరీ వేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. అంటే ఈ పచ్చడిని ఒక నెల తర్వాత మళ్ళీ టమాటాలతో మళ్ళీ దంచుకోవాలి. సో అప్పటికి ఇదంతా ఆ జీలకర్ర మెంతుల్లో మాగి స్మెల్ చాలా బాగుంటుంది. సో కొంతమంది ఎక్కువ రోజులు ఉండాలి అని అనుకునే వాళ్ళు టమాటాలు వీటిల్లో వెయ్యరు. యాక్చువల్గా ఇప్పుడు వెయ్యరు, ఒక వన్ మంత్ తర్వాత నేను చెప్పేది టమాటాలు కూడా యాడ్ చేస్తారు. ఎప్పుడు అని అంటే ఈ పచ్చడి పెట్టిన తర్వాత ఒక వన్ మంత్ తర్వాత అయితే టమాటాలు కూడా మళ్ళీ దాంతోపాటు వీటిని మళ్ళీ గ్రైండ్ చేసుకుంటారనమాట. నేనైతే మామూలుగా రోల్ ఉంటుంది కదా, సో దాంట్లోనే ఇది మిక్సీలకి అట్లా బాగోదు, మనకి మ్యాక్సిమం రోల్ ఉంటే రోల్లోనే దంచుకోవాలి. ఇదిగో చూడండి, నేను చెప్పిన క్వాలిటీస్ అంటే నేను చెప్పిన కొలతలు చెప్పాను కదా, సో ఆ కొలతల ప్రకారం మనం మామూలుగా ఎస్టిమేటెడ్గా తీసుకోవచ్చు. ఉప్పు కనుక మిగిలితే మళ్ళీ దాన్ని మనం లైట్గా దంచుకొని మళ్ళీ మనం కలిపేసుకోవచ్చు, ఒకవేళ మిగిలితే కనుక ఉప్పు అయితే మిగిలితే. సో అదిగోండి నేనైతే మొత్తం దంచేసాను, రోల్లో దంచేసాను. సో ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. సో మనం మరీ అంత మెత్తగా దంచాల్సిన పని లేదు, పై పైన కచ్చపచ్చగా దంచుకోవచ్చు. ఒక వన్ మంత్ తర్వాత మళ్ళీ దీన్ని మళ్ళీ మనం దంచుకోవాలి. అప్పుడు మళ్ళీ నేను నెక్స్ట్ ఇంకొక వీడియో అయితే పెడతాను. సో ప్రస్తుతానికైతే ఇంతేనండి. తడి చేతులు కానీ గరిటెలు కానీ తగలకుండా ఈజీగా పెట్టుకోవచ్చు. క్లీన్ చేసుకోవడం మనకి కొలతలే ఇంపార్టెంట్. నేను చెప్పాను కదా ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి, ఎలా ఎంత కొలతలతో తీసుకోవాలని చెప్పాను కదా, సో అదైతే ఫాలో అయిపోండి, చాలా ఈజీగా మనం ట్రై చేసుకోవచ్చు. ఓకే, అంతేనండి. Thank you, bye.